ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అడుగుడి మీకియ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏమి వెతుకుతున్నారు? ఏమి వెతకాలి? నీవు ఏమి పోగొట్టుకున్నావో దాని విలువ తెలిస్తేనే వెతుకుతావు. దాని విలువ తెలియనివాడు వెతకడు. ప్రిలారా, ఉదాహరణకు రూపాయి కాయిన్ పడిపోయింది, డైమండ్ రింగ్ జారిపోయింది. రెండిటిలో దేనిని వెతుకుతావు? డైమండ్ రింగ్ కదా. కావున నీవు వెతికేటప్పుడు నీ మనసు ఆ వస్తువు యొక్క విలువను బట్టి ఆధారపడి ఉంటుంది కదా. మన ప్రభువైన యేసు క్రీస్తు మనతో ఇలా వాగ్దానము చేశాడు, వెతుకుడి మీకు దొరుకును. అయితే ఏమి వెతకాలి? ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ఏమి వెతకాలో తెలియకపోవచ్చు, కానీ మీరేమి పోగొట్టుకున్నారో దానిని వెతకాలి. నీ యొద్ద క్షేమముగా ఉన్నవాటిని వెతకనవసరము లేదు. విలువైన దానిని, పోగొట్టుకున్న దానిని, అవసరమైన దానిని వెతకాలి. ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు క్రైస్తవుడవైతే నీవు ఏమి వెతకాలో పరిశుద్ధ లేఖన భాగం ఇలా సెలవిస్తున్నది. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించెను. ప్రియులారా, దేవుణ్ణి ఎలా వెతకాలి అని మనము ఆలోచన చేసినట్లయితే వివేకము కలిగి వెతకాలి, విశ్వాసముతో వెతకాలి, శ్రద్ధగా వెతకాలి అని పరిశుద్ధ లేఖన భాగాలలో సెలవీయబడినది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను గదా అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు దొరుకు కాలమునందే ఆయనను వెతకాలని వాక్యము మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియులారా, స్కాట్లాండ్ దేశమునకు చెందిన ఎరిక్ లేడెల్ అనే యవనస్తుడు తనను చైనా దేశమునకు మిషనరీగా వెళ్ళుటకు సమర్పించుకొని ఉన్నాడు. ఆయన మంచి ఫుట్బాల్ ఆటగాడుగాను, పరుగు పందెములో మంచి ఆటగాడుగాను పేరు పొందుకున్నాడు. 100 మీటర్ల పరుగు పందెములో ఎరిక్ చేసిన సాధనను ఇంగ్లాండ్ దేశములో 35 సంవత్సరాల పైబడినప్పటికీ ఎవరూ దానిని అధిగమించలేకపోయారు.
1924వ సంవత్సరం ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో ఈయన పాల్గొనే అవకాశము దొరికింది. కానీ పరుగు పందెం కొరకు ఆయన సెలెక్షన్ ఒక ఆదివారము ఏర్పాటు చేయబడినది. ఎరిక్ ఆదివారము ఆరాధనకు వెళ్ళాలి అని ఆ సెలెక్షన్లో పాల్గొనేందుకు తిరస్కరించాడు. లోక ఘనత సంపాదించుట కంటే దేవునికి లోబడుటయే చాలా ప్రాముఖ్యం అనేదాన్ని ఆయన బాగా గ్రహించగలిగాడు. ఆయన యొక్క ఈ కార్యాన్ని దేవుడు ఘనపరిచాడు. ఏ విధముగా అంటే 3 దినముల తర్వాత జరిగిన ఆ ఒలింపిక్ పరుగు పందెములో చక్కగా పరిగెత్తి ప్రపంచ స్థాయి సాధన చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు తన యొక్క కొండ మీద ప్రసంగములో మొదటిగా దేవుని రాజ్యాన్ని ఆయన నీతిని వెతుకుడి అని సెలవిచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలం. మనము యేసు క్రీస్తుకు లోబడి ఆయన రాజ్యాన్ని మొదటిగా వెతుకుటకు మనలను మనము ఈ రాత్రి సమర్పించుకొని జీవించటం నేర్చుకోవాలి. అలాగైతే ఆయన మన జీవిత మార్గములో అవసరమైన అన్నింటినీ చూసుకుంటాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మన దేవునికి ఎలాంటి ప్రాముఖ్యతనిస్తున్నారు? ఎన్ని దినాలు చిన్న చిన్న కార్యాలను సాకులుగా చూపించి సంఘ ఆరాధనను తిరస్కరించి ఉంటారు. కొందరు జీవితంలో పోరాటములు, శ్రమలు, దుఃఖములు వస్తేనే తప్ప దేవుని వెతుకుతున్న గ్రహింపు లేకుండా ఉంటున్నారు. వారు ప్రాధాన్యత ఇచ్చుట సమాజపు ప్రెస్టేజ్ మరియు ఐశ్వర్యవంతమైన జీవితము కొరకే. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునికి ప్రాధాన్యతనివ్వాలి. తనను ఘనపరిచే వాళ్ళను ఘనపరిచే దేవుడు మనల్ని కూడా అందరి ఎదుట ఘనపరుస్తాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికిప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగల రెక్కల చాటున సంరక్షించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవం కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగల రెక్కల చాటున భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అవును ప్రభువా, మేము ఈ లోకానుసారమైన జీవితము జీవించుట కంటే మిమ్మల్ని వెతుకు వారముగా ఉండుటకు మాకు మీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఎరిక్ లేడెల్ అనే యవనస్తుడు ఏ విధముగానైతే నా తండ్రి పరిశుద్ధ దినమున ఈ లోకానుసారమైన వాటిపై ఆశ చూపించకుండా మీ ఆరాధనలో పాల్గొనాలని ఆసక్తి కలిగి మిమ్మునే ఆరాధించుటకు ఇష్టపడ్డ రీతిగా మేము కూడా నా తండ్రి ఈ లోకానుసారమైన జీవితంపై ఆశపడకుండా మిమ్మలను వెంబడించే వారముగా ఉండుటకు మాకు సహాయము దయచేయండి. దేవా, మేము వివేకము కలిగి విశ్వాసముతో శ్రద్ధగా నిన్ను వెతుకువారిగా ఉండుటకు మాకు సహాయము చేయము. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. శారీరక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను అనుగ్రహించండి. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలను తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగల రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యంలో ఉండి దేశాన్ని రక్షిస్తున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను సేవకురాండ్రను వారి కుటుంబాలను వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే మరొక నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.